శుభోదయం, అందరికీ నమస్కారం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్ష, అయ్యప్ప మండల దీక్ష ప్రపంచంలోనే అన్ని మతాలలో ఎన్నో దీక్షలున్నాయి. కానీ అన్ని దీక్షల కంటే అయ్యప్ప స్వామి దీక్ష అగ్రస్థానంలో ఉంటుంది. ఎందుకు? నియమాలు. శబరిమలై వెళ్ళి ఆ శబరిగిరీషుని, ఉత్తరా నక్షత్ర జాతకుని, పందళరాజకుమారుని, హరిహర సుతుని దర్శించుకుని ఆ ఇరుముడి సమర్పించుకునే సాంప్రదాయం ఉందే, ఈ నలభై ఒక్క రోజుల మండల దీక్ష ఉందే, ఇది చాలా చాలా కఠినమైన నియమాలతో కూడుకున్నది. ఇది తెలియక చాలామంది తమకున్న ఏవో సమస్యల నుండి తప్పించుకునే ప్రయత్నంలో మాల వేసుకుంటుంటారు. విపరీతమైన తాగుడు కొన్ని రోజులు మానాలని, అప్పుల వాళ్ళ కంట కనపడకూడదని కూడా మాల వేసుకుంటూ ఉంటారు. అందుకు నేనే ఉదాహరణ. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నవంబరులో మాల ధారణ చేశాను. నాకు మాల అంటే తెలియదు, అయ్యప్ప అంటే అసలే తెలియదు. అలాంటి నేను ఒక్కసారిగా నా దారి మళ్ళించుకొని అయ్యప్ప దీక్ష తీసుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ఏమి, ఎందుకు? మన వెండితెర వేలుపు నటరత్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఆ పార్టీలో నేను ప్రప్రథమంగా వ్యవస్థాపక కార్యశీల సభ్యునిగా చేరాను. ఆయనను అనుసరించి ప్రయాణం చేశాను కొంతమేరకు. ఆయన ఉపన్యాసాలు విని ఉత్తేజితుడై ఆకర్షితుడయ్యాను. పార్టీ స్థాపించిన పది నెలల కాలంలోనే ఆయన అధికారంలోకి వచ్చారు. ఒక విఘాతం, మరలా ఎన్నికలు, మరలా ఆయనే అధికారంలోకి వచ్చారు.
చక్కని పాలన అందించారు. కానీ కొన్ని తప్పిదాల వల్ల ఆయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఓడిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు నేను బయటికి వస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా మిడిసిపడినాడప్ప ఈయన, ఈయన ఎన్టీ రామారావు మానసపుత్రుడప్ప, అభిమాని అప్ప అని వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తుంటే ఆ కోపాన్ని, ఉద్రేకాన్ని ఎలా తప్పించుకోవాలి, ఎలా అణుచుకోవాలో తెలియని స్థితిలో మాలధారణ చేశాను. కాబట్టి అలా చేయకండి. తరువాత తెలిసింది దీక్షలో ఉన్న కఠిన నియమాలు పాటించాను. కన్యస్వామిగా పాటించాలి కదా. మాలధారణ చేసి నలభై ఒక్క రోజులు కఠిన దీక్ష ఉండి చాపపై పడుకొని మనస వాచ కర్మణి బ్రహ్మచర్యాన్ని పాటించి, నియమాలు పాటించి ఆ శబరిగిరీషుని దర్శించుకొని నెయ్యాభిషేకం చేసుకున్నాను. కాబట్టి మిత్రులారా, స్వాములారా, నియమాలు తెలుసుకొని ఆచరించగలమా ఆచరించలేమా నిర్ణయించుకొని మాల వేసుకోండి. తెలియక మాల వేసుకున్న వారు నియమాలు ఆచరించండి, కష్టపడండి. ఎందుకంటే అయ్యప్ప సాక్షాత్తు హరిహర స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు, మకర జ్యోతి. ఆయన్ని ఒక్కసారి దర్శించుకుంటే మన పాపాలు పటాపంచలై మనం ఒక సన్మార్గంలో వెళ్తాం. దీక్షానంతరం కూడా నియమాలు పాటించాలి, కొన్ని తప్ప. తాగుడుకు బానిస కాకూడదు, పొగాకు వాడడానికి దూరంగా ఉండాలి. అలా నియమాలతో కఠిన దీక్ష చేయాలి. కానీ అలా చేయరే. మాలధారణ చేస్తారు, మూడు పూటలా తింటారు. ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ మసాలా అన్నం, ఆ ఉప్పు కారం పులుపు ఎక్కువగా వేసినటువంటివి పిండి వంటకాలు కోరి కోరి అడిగి చేయించుకొని తింటారు. తప్పు. అవతలి వాళ్ళు ఏం పెడితే అది తినాలి. అది ఏకభుక్తం, రోజుకొక్కసారే భోజనం. ఉదయం టిఫిన్ లేదు, ఒకేసారి భోంచేయాలి. అది అసితాహారం, అంటే అన్నం తప్ప.
అంతేకాదు, దానిలోకి పప్పులు, సాంబార్లు ఇలాంటివి కోరకూడదు. రాత్రికి ఫలమో పాలో తాగాలి. ఇలా నియమాలు పాటించి దీక్ష పూర్తి చేసిన తర్వాత మధ్యలో తిరుగు ప్రయాణంలో ఎక్కడా మాల తీయకూడదు. మన ప్రసాదాలు ఇంటికి చేరే వరకు నియమాలు పాటించాలి. తూచా తప్పకుండా పాటించాలి. పొరపాటున కూడా నోట చెడు మాట రాకూడదు. నేను మాల ధరించి అనంతపురం చెరువు కట్ట మీదికి వెళ్ళాను. అక్కడ అగ్నిప్రవేశం వైభవంగా జరిపారు. కానీ అక్కడ ఉన్న అయ్యప్ప దీక్షను చూసి వాళ్ళ మాటలు, వాళ్ళ చేష్టలు, అలా సిగరెట్ కాలుస్తారు, పడేసి వస్తారు. ఇంకా తిట్టుకోవడం. ఒక స్వామి ఇంకొక స్వామిని అంటున్నాడు, నీ అమ్మ స్వామి చెప్పు స్వామితో కొడతానంట. అంటే తిట్లకు కూడా స్వామిని చేరిస్తే తప్పు లేదంట. ఇది ఎక్కడి? కాబట్టి గురుస్వామి చక్కగా మాల వేసిన తర్వాత వాళ్లకు నియమ నిబంధనలు వివరించాలి, గురుస్వామి పాటించాలి. కాబట్టి గురువు చిన్న పొరపాటు చేస్తే మనము చేయొచ్చని కాదు, గురువు యొక్క తప్పులు శిష్యులు ఎన్నకూడదు. గురుస్వామి అక్షరాన్ని ప్రతి మాట విని పాటించగలిగినదే అయ్యప్ప దీక్ష. ఇంకొకటి, ఒక వారం వేసుకోవడం, అర్ధమండల మండలం, కాలు మండలం అని పది రోజులు, అర్ధమండలం అని ఇరవై రోజులు తప్పు. అలాంటి పద్ధతిలో వేయకండి. ఏమి అయ్యప్ప స్వామి మీరు రాకపోతే ఏడువడు. అయ్యప్ప స్వామి కన్యస్వామి ప్రియుడు. మొట్టమొదటిసారి వచ్చేవాళ్ళు సంపూర్ణంగా నలభై ఒక్క రోజుల దీక్ష ఉండాలి, ఉండి తీరాలి. కాబట్టి నేను చెప్పేదేమంటే, దీక్ష అనేది ప్రపంచంలోనే విదేశీయులను కూడా ఆకర్షించిన దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష. ముఖ్యంగా జ్యోతి దర్శనం. ఉత్తరా నక్షత్ర జాతకుడు ఆయన ఉత్తరా నక్షత్రము తూర్పున పొడవగానే ఒక పదహైదు నిమిషాలకు జ్యోతి దర్శనం కలుగుతుంది. మన జీవితం ధన్యమవుతుంది. ఆ తరువాత మండల పూజకు లేదా పడి పూజకు కూడా వెళ్ళవచ్చు, అది నీ అనుకూలం. కానీ దీక్ష నలభై ఒక్క రోజులు ఉండి తీరాలి సుమా.
కాబట్టి పరమ పవిత్రమైనటువంటి అయ్య అయ్యప్ప స్వామి దీక్షను స్వీకరించండి, నియమాలు పాటించండి. మాలధారణ చేసినప్పుడు పాటించిన నియమాలు మాల విసర్జన చేసిన తరువాత కూడా పాటించండి. మీ జీవితం ఈరోజు నేను ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నాను, నలుగురు కొడుకులు ఉద్యోగాలు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కాబట్టి మాలధారణ చేసినప్పటి నుంచి నేను దినదినము అభివృద్ధి చెందానండి. అది అయ్యప్ప మహిమ. కాబట్టి దయచేసి దీక్ష తీసుకునే వాళ్ళు నియమాలు సక్రమంగా పాటించండి. మన జీవితాలు పావనం చేసుకుని మన పాపాలను పటాపంచలు చేసుకుని ముక్తి మార్గంలో నడవండి. శుభం భూయాత్. ఓం స్వామియే శరణమయ్యప్ప, శబరిగిరీశనే శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప.